ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రసవత్తరంగా ఎన్నికలు ముగిశాయి. ఎవరికి వారే తమ విజయాలపై మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. అయితే ఆంధ్రలో అందరి నోట వినిపిస్తున్న ఒకే మాట Pitapuram. ఇప్పటివరకు కొందరికి పరిచయం ఉన్న ఈ నియోజకవర్గం Pawan Kalyan పోటీలో నిలిచిన కారణంగా ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టి పడింది. అయితే ఈ నియోజకవర్గంలో గెలుపుపై టీడీపీ, జనసేన కూటమి, వైసీపీ కూటమి విశ్వాసంగా ధీమాను వ్యక్తం కనిపిస్తున్నాయి. అయితే ఈ నియోజకవర్గంలో గెలుపుపై బెట్టింగ్ ఆసక్తికరంగా మారిన విషయం తెలిసిందే. జనసేన పార్టీ ఆవిర్భావం తర్వాత ఐదేళ్లకు అంటే రెండు వేల పంతొమ్మిదిలో Pawan Kalyan గారు ఈ ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఏపీ ప్రభుత్వం నుంచి అనేక అవమానాలు ఎదుర్కొన్న Pawan Kalyan ఈసారి ఆధ్యాత్మిక పట్టణం Pitapuram నుంచి బరిలోకి దిగారు. అప్పటి వరకు పిఠాపురంలో ఏపీలోని నియోజకవర్గాలు ఒకటిగా ఉండేది. కానీ జనసేనని బరిలోకి దిగిన తర్వాత ఆ ప్రాంతానికి ఎనలేని గుర్తింపు, ప్రచారం లభించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే Pitapuram గెలుపుపై దేశ పెద్దలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎం వెంకయ్యనాయుడు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారితో మంచి లీడర్ లక్షణాలు ఉన్నాయి. ఈ స్థానిక ఎన్నికల్లో బాగా కష్టపడ్డాడు ఆయన. పిఠాపురంలో ఆయన కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. లక్ష మెజారిటీతో పిఠాపురంలో గెలుస్తాడు, పోటీనే లేదు అంటారట వెంకయ్యనాయుడు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. సుమారుగా పిఠాపురంలో రెండు పాయింట్ మూడు లక్షల మంది ఓట్లుండగా దాదాపు రెండు పాయింట్ ఎనిమిది లక్షల ఓట్లు పోట్లేని దాదాపు వినిపించాయి. అయితే పోలైన ఓట్లో దాదాపు డెబ్బై శాతం పవన్ కళ్యాణ్కు పడ్డాయని తన అభిమానులు, కార్యకర్తలు చెప్పుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.